నేను IFB dryer తీసుకున్నాను అనమాట. వాషింగ్ మిషన్ కాదు, డ్రయర్ అనమాట. ఇదేంటంటే బట్టలు లోనేస్తే అదే ఆరేసింది, డ్రై అయిపోతాయి. ఇంకా సమ్మర్లో మంచిగానే బయట వేసుకోవచ్చు, కానీ వింటర్లో అయితే ఇంకోటేమో వర్షాల కాలం అయితే కనుక కష్టం అయ్యిద్ది అనేసి ఇది తీసుకున్నా. ఇది లాస్ట్లో ప్రైస్ చెప్తా ఎంత పడ్డది మాకు అనేది. ఇది డ్రయరు. ఇదేంటంటే మిక్స్డ్ లోడ్, అంటే మిక్స్డ్ అంటే కనుక అన్నీ కలిపి కాటను, నైలాను, పాలిస్టరు అన్నీ కలిపి వేస్తే ఎంత వేడి పెట్టుకోవాలి. ఇంకోటేమో కాటన్స్ మాత్రమే ఎంత పెట్టుకోవాలి. కాటన్ ఇదిగో అది 4 ఇయర్స్ గ్యారంటీ ఇచ్చారండి. తర్వాత ఇచ్చారు. తర్వాత IFB turbo అనమాట. ఇది టర్బో అంటారు IFB వాళ్ళది. ఇంకా ఇందులో వచ్చేసి కొంచెం ఫీచర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తే. ఇది మిక్స్డ్ ఎంత అంటే 120 పెట్టుకోవచ్చు. అయితే 120 అంటే పూర్తిగా ఆరిపోతాయి. 120 మనం అక్కడ ఇది ఉంటుంది ఆనరు, అది పెట్టుకుంటే అయిపోయిద్ది. లేకపోతే 120 తర్వాత మనం అదే ఆటోమేటిక్గా బంద్ అయిపోయిద్ది 120 మినిట్స్ తర్వాత. కొన్నిటికేమో కాటన్కి అయితే కనుక 160 పెట్టేస్తే అది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయిద్ది. 140 ఎందుకంటే 140 పెట్టుకుంటే కొంచెం తడిగుంటే అవి తీసి ఐరన్ చేసుకునేటప్పుడు కొంచెం ఉన్నట్టు ఉంటుంది కదా, అట్లా పెట్టుకుంటే అయిపోయిద్ది ఐరన్ లాగా అన్నమాట. 120, 140 అనేసి ఇట్లాంటివి అనమాట. అదంటే ఐరన్. సింథటిక్స్ అయితే 70 మినిట్స్ అనమాట. అసలు మామూలుగా మొత్తం కావాలంటే, లేదు ఐరన్ చేసుకునేటట్టుకుంటే 50 మినిట్స్ పెట్టుకొని తీసేస్తే ఐరన్ చేసుకోవచ్చు. ఇంకా డ్రైయింగ్ ఎంతసేపు ఏంది అనేది అంతా ఫీచర్స్ అన్నీ వాళ్ళు ఇచ్చారు అక్కడ. ఆ ఫీచర్స్ ఎట్లా చేయాలి అనేది వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే ఈజీ, ఆడ పైనే ఉంటాయి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ, మనం ఆడ ఈజీగా ఫాలో అయిపోవచ్చు. ఇది IFB వాళ్ళది డ్రయర్ అనమాట. ఒక్కోసారి ఎండాకాలం కూడా నేను ఇందులోనే వేసేస్తాను, ఎందుకంటే ఒక్కోసారి పురుగులు వస్తుంటాయి. ఆ పురుగులు వచ్చి బట్టల మీద ఆరటం అయ్యా వాలటం అయ్యా నాకు మంచిగా అనిపించదు, అందుకనే ఇది చేస్తాను అనమాట. డ్రయర్ అయితే బాగుంటుంది కదా అని. ఇక్కడ ఉంది చూడండి వీలు, అటు ఇటు తిప్పి ఎంత కావాలా ఏంది ఎన్ని మినిట్స్ కావాలా అని పెట్టుకుంటే అదే అన్ని మినిట్స్ అయ్యిద్ది. తర్వాత ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోయిద్ది. మనం గంట కావాలంటే గంట సేపు పెట్టుకోవచ్చు, లేదు 20 నిమిషాలు చాలులే అనుకుంటే 20, అది ఇష్టం అనమాట మన ఇష్టం. మనం బట్టలు ఎంతసేపు. ఇంకా లోన అది ఉంది చూడేసారు, అది వైట్ది, ఆ వీల్ లాగుంది, అదేమో <clears throat> Lent అనేది వస్తుంది అనమాట. లెంట్ అంటే పోగులాగా. ఇప్పుడు నేను బట్టలు వేస్తున్నా కదా, ఆ బట్ట అదంతా క్లీన్ చేసి పెట్టాను అనమాట. లెంట్ అనేది అన్ని ఆ లోన్ ఉన్నది కదా వైట్ది, అది క్లీన్ చేసి ఇంకా లోన వేయాలి బట్టలు. ఆ లోన వేస్తే ఆ లెంట్ ఏమయ్యిద్దంటే ఆ లెంట్ అంతా అంటే బట్టలకి ఏమన్నా పోగులు అట్లాంటివి ఏమన్నా ఉంటే ఆ లోన ఆ లెంట్ అనేది తీసేసిద్ది. ఆ పోగులు అవన్నీ పోతాయి అన్నమాట అందులోకి, అది తీసేసిద్ది. తీసి మళ్ళీ మామూలుగా బట్టలు నీట్గా ఉంటాయి. లేకపోతే కనుక పోగులు అవన్నీ ఉంటే కనుక ఆ పోగులు అంతే, మా బయట ఆరేస్తే పోగులు వస్తాయి కదా, అట్లనే పోగుల్లాగా ఉంటాయి. అదేమో ఇక్కడనేమో ఈ మిషన్లోనేమో ఆ పోగులు అవన్నీ మిషన్ తీసేసుకుంటుంది. తర్వాత చూపిస్తా అసలు ఎక్కడ ఎట్లుంటుంది అనేది, పోగు ఎట్లా వస్తుంది అనేది లెంట్. ఇప్పుడు నేను అయిపోయాక నేను చూపిస్తాను. ఇప్పుడు అయిపోయింది దాదాపు, నేను దాని తర్వాత కట్ చేసి తీస్తాను.
ఇంకా అయిపోయాక అలాంటిది తీసేస్తాను అనమాట. అంటే ఏమేమి పోగంతావో ఇదంతా వచ్చింది చూడండి. ఇట్లా బట్టలు ఆరాక ఇగో ఆ పోగులన్నీ వచ్చేస్తాయి. పోగులు బట్టలకి ఏమన్నా ఇంకేమన్నా డస్ట్ కానీ ఏదన్నా ఉంటే అదంతా వచ్చేస్తుంది. అట్లా వచ్చేస్తే అది తీసేయాలి, అది తీసి క్లీన్ చేయాలి. అది తీసి పడేసాం అనుకోండి, ఇంకా అట్లా తీసేస్తాను అనమాట. ఆ లెంట్, దాన్ని లెంట్ అంటారు. ఆ పోగులు ఏమన్నా బట్టలకి ఏదన్నా ఉన్నా కూడా అదంతా వెళ్ళిపోయిద్ది. పోయి అట్లా క్లీన్గా అయిపోయిద్ది. అయిపోయాక మళ్ళీ అది తీసి మళ్ళీ అది ఇంకో లోన ఫిట్ చేస్తాను. మళ్ళీ అది తీసి మళ్ళీ వాష్, అది డ్రయర్ ఓపెన్ చేసి అది జాలి ఉంది కదా, ఆ జాలి మీద అయ్యిద్ది అనమాట. ఆ లెంట్ అంతా వచ్చి ఆ జాలి మీదకి వచ్చేసిద్ది. కాబట్టి ఆ జాలి అంతా తీసి క్లీన్ చేసి మళ్ళీ అదంతా మంచిగా పెట్టేసి కరెక్ట్గా దాన్ని తీసి లోన మళ్ళీ డ్రయర్లో అరేంజ్ చేసేయాలి. చూడండి, డ్రయర్లో లోనకి తీసుకుపోయి పెడతా అనమాట. ఎట్లా అనేసి అట్లా బాగా కూర్చుందా లేదా అని చూస్తాను. నాకు వెనక అవి ఉన్నాయి కదా, తీసి ఆ రెండు తీసి అగో లోన పెట్టేస్తాను. లోన అతుక్కుంటుంది. ఇట్లా పెడితే అది పొయ్యి అతుక్కుంటుంది. అతుక్కున్నాక అయిపోయింది. అది కూడా పెట్టేసా అక్కడ అట్లా అనమాట ఇది. ఇప్పుడు దీన్ని ప్రైస్ చూస్తే మేము ఇది కొని చాలా రోజులు అయిపోయింది. అప్పుడు కరోనా కంటే ముందే అనుకుంటా కొన్నాం కాబట్టి కొని కూడా చాలా రోజులు అయ్యింది ఈ డ్రయరు. ఇప్పుడైతే ధర పెరిగే ఉంటుంది, ట్యాక్స్లు అన్నీ పెంచారు కదా. అప్పుడైతే నేను కొన్నది 18,000 కొన్నా. ఇదంతా మొత్తం కలిపి 18,000 పడ్డది ఈ డ్రయర్ నాకు అప్పుడు.